ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించిన పవన్, కిరణ్, ప్రవీణ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వేదిక మీద పెద్దలకి, వేదిక ముందున్న సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాచపల్లి గ్రామానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పవన్ కదా నీ పేరు, కిరణ్, రాచపల్లికి చాలా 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 చిన్న కోరికలు కోరినావు నువ్వు. నేను ఈ సభాముఖంగా ఒకటే నిర్ణయం చేసుకుంటున్నా, రాచపల్లి గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా గవర్నమెంట్లో చేయాల్సిన పనులు, నా సొంతం చేసే పనులు కలిసి మీకు ఏ అవసరం ఉన్నా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ సమస్య ఉన్నా నేను తీర్చుతానని, మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఇంత చూస్తుంటే చాలా పండుగ వాతావరణం ఉంది. ఇరవై సంవత్సరాలు ఒక పార్టీని మీరు అందరూ కలిసి గెలిపించారు కోడూరు నియోజకవర్గ ప్రజలు. అంటే మీరంటే మీరు కాదు, మీరంతా తెలుగుదేశానికి వేశారు, ఇంతకుముందు కూడా గెలిపించారు. ఒక్క ఏ సమస్య కూడా కోడూరు నియోజకవర్గానికి వాళ్ళు చేయలేదు. ఒక బస్ స్టాండ్ చూస్తే కోడూరు నియోజకవర్గంలో చాలా సిగ్గుచేటు, ఎంత వరస్టుగా ఉందంటే మీకు అందరికీ తెలుసు, అంత వరస్టుగా ఉంది. ఇకపోతే రైతులు గిట్టుబాటు ధర రైతులకు లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీ మన పిల్లలు చదువుకోవాలంటే కనీసము తిరుపతికి పోవాలా, లేకపోతే రాజంపేటకి పోవాలా, లేకపోతే నెల్లూరుకు పోవాలా. ఇంత అభివృద్ధి చెందిన మంగంపేట బైరైటీస్ ఉండి ఇంత ఆదాయం గవర్నమెంట్కి వస్తున్నా కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా చేయలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ కూటమి గెలిస్తే తప్పకుండా అన్ని సమస్యలు తీరుతాయి. ఉద్యోగాలు మంగంపేటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్లకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎవరికైనా లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారా? మొత్తం పక్క జిల్లాల వాళ్ళకి ఇచ్చారు. ఏం మన పిల్లలు చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు బాగుపడేది వారికి ఇష్టం లేదా? మీరు దయచేసి ఆలోచించి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక మీద మీ జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ని గెలిపించి ఎంతో నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు ముందు టికెట్ ఇచ్చినా కూడా నేను పోయి కన్విన్స్ చేస్తే ఆయన నా మీద నమ్మకం ఉంచి టికెట్ మార్చి మరో టికెట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి కోడూరు నియోజకవర్గం అంటే చాలా చాలా అభిమానం.
మీరు ఒక ఇల్లు కూడా కట్టుకోవాల్సి ఉంటుంది కోడూరులో అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు అరవ శ్రీధర్ని గ్లాసు గుర్తుకు ఓటేసి కంపల్సరీ మీరు గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇక మీదట రాచపల్లి గ్రామానికి ఏ సమస్య ఉన్నా డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి మీరు అడగచ్చు. ప్రతి ఒక్క సమస్యను తప్పకుండా నెరవేరుస్తానని, గవర్నమెంట్ చేసే పని గవర్నమెంట్ చేస్తుంది, లేదంటే నా సొంత డబ్బులతో ఫౌండేషన్ ద్వారా రాచపల్లి గ్రామానికి ఏమి కావాలన్నా చేస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు బీజేపీ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి అన్నకు కమలం గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్కు గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, కోడూరు ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.